Hello, hi, good evening friends. ఈ వీడియో వచ్చేసి పోయిన సంవత్సరం దీపావళి రోజు కేదారేశ్వర స్వామి వ్రతం నోము నోచుకున్న తర్వాత నైవేద్యం అవన్నీ పెట్టి హారతి ఇచ్చి తర్వాత నైవేద్యం అందరికీ పంచుతున్న దృశ్యం ఇది. అందరికీ ఒక్కొక్కరికి రమ్మని చెప్పి అక్కడ వచ్చేటప్పుడు మాట్లాడొద్దు సైగా అంతే, ఇంకా నోరు తెరిస్తే మన నోటి నుంచి ఏమన్నా వచ్చి అక్కడ దేవుడి దగ్గర పడతాయని చెప్పి నోరు మొత్తం దగ్గర ఓన్లీ ఇట్లా రమ్మని చెప్పి సైగలు చేస్తూ అందరికీ నైవేద్యాన్ని ప్రసాదంగా పంచడం జరుగుతుంది. చాలా బాగా జరిగింది వ్రతం అయితే మాత్రం. వన్ ఇయర్కి వన్ ఇయర్కి ఒకసారి కేదారేశ్వర స్వామి వ్రతం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇది దీపావళి నోము అని అంటారు, కేదార గౌరేశ్వర స్వామి వ్రతం అని కూడా అంటారు. ఇంకెవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. ఇంకా దేవుడికి ప్రసాదం తీసుకునే ముందు మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకొని ఇంకా ప్రసాదం తీసుకొని కళ్ళకద్దుకొని ఆరగించడం జరిగింది.